అండి, బాగున్నారా? ఇవాళ వచ్చేసరికి అయితే మొత్తం ఇంటికి వచ్చాము. మా వదిన మేము వచ్చామని చెప్పి చపాతీలను అదిగోండి చికెన్ అయితే ఆవిరి పెడతా ఉందా గ్యాస్ మీద. ఏం చేస్తున్నావు వదిన?
చపాతి.
ముందు హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
మీ కొడుకులు ఏం చేస్తున్నారు?
ఒకడు నిద్రపోతున్నాడు, ఒకడు ఆడుతున్నాడు.
సరేనండి, ఇదిగో మా వదిన అయితే చపాతీలు చేస్తుంది, నేను కూడా హెల్ప్ చేస్తాను. సరేనండి, ఇంకా అంతలోకి మా వదిన చేస్తా ఉంది, నేనైతే ఇంక ముద్దలు చేస్తా ఉన్నాను. అసలు ఇటు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, లైక్ చేయండి అని చెప్పు. నువ్వు హాయ్ చెబితే ఇస్తా. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పాను.
ఆదర్శ ఆదర్శ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అసలు నువ్వు హాయ్ చెబితే నీకు ఇస్తా, ఇగో ఇస్తా. హాయ్ చెప్పు మరి. హాయ్ చెబితే ఇస్తా, ఇదిగో మొత్తం ఇస్తా. హాయ్ చెప్పు, చెప్పు మరి. అదే మీ తమ్ముడు చెబుతున్నాడు ఆదర్శ హాయ్ అని. హాయ్ బాయ్ బాయ్. నువ్వు చెప్పు మరి.
ఏ
చికెన్ వదిన మోతుంది నా దీని మీదకి. చికెన్ అయితే ఆవిరి పెట్టేసాం, కడిగి పసుపాన ఉప్పేసి ఇంకొంచెం చపాతీలు అయితే చేస్తా ఉంది. అప్పుడే ఒకటి గాలి చేసింది కూడా. ఈ పిల్లల మాయలో పడి తీయటం మర్చి. ఆదర్శ వద్దు వద్దు. సరేనండి, ఇంక మా వదిన చేస్తే వదిన నువ్వు పట్టుకొని నేను చేస్తానని చెప్పాను. ఇంకా గబగబా అయితే చపాతీలు చేస్తాను చూడు. ఇలా కన్నా రెండు రెండు చేసేది తర్వాత చూపిస్తా.
పెను ఎయిట్ ఎక్కుతుంది,
అది కూడా చెప్పు, నువ్వు చెప్పమ్మా.
పెను ఎయిట్ ఎక్కుతుంది. అయ్యి
సరేనండి, ఇంక నేను చపాతీలు చేస్తా ఉంటే ఇంక మా వదిన అయితే కలుస్తా ఉంది పెను మీద. ఇంకా
ఇది నాకు
ఈ చపాతీ అయితే రుద్దేశాను కదా, దీని మీద వేసుకున్నాను. ఇప్పుడైతే రెండు కలిపి చేసుకున్నాం. ఇంకా ఇంకా మా వదిన చపాతీ కలుస్తా ఉందండి. నేనైతే చపాతీలు చేసే ముందు అయితే చపాతీలు అయితే కలిపి చేసుకుంటే గబగబా అయిపోయింది అని చెప్పి ఈ రెండు కలిపి చేస్తున్నాం చూడండి. ఈ రెండు మధ్యన పిండి బాగా పొడి పిండి పెట్టుకొని ఇటు గబగబ రుద్దుకుంటే అయ్యే వస్తాయి.
ఎగబడుతుంది వాటి మీద
ఎగబడతాయి ఇంతే రుద్దాలి మరి, రెండు రెండు రావు ఎందుకు కలబడతాం.
కలబడుతున్నావుగా.
ఇలా చేస్తే గబాన్ అయిపోతాయి.
ఏ నేను ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట.
ఈ నా నాలుగు ఐదు ఐదు కూడా ట్రై చేసేవారు నా, ఎందుకంటే హాస్టల్గా ఆడ వంద వంద ఇస్తారు ఒక్కొక్కరికి.
ఏంటి చేయమనా? బో ఏ మీరు తింటానికా బయట వాళ్ళు తింటానికా?
మేము తినడానికి మేమే చేసుకోవాలి, ఆంటీ వీళ్ళు చేయలేరు కదా. ఇంకా చికెన్ కూడా ఉడుకుతా ఉంది పొయ్యి మీద. మాత్రం పసుపు ఎక్కువ పసుపు ఎక్కువ తింటారని. ఇగో ఈ రెండు అయిపోయింది. ఇంకా పలసన కావాలనుకుంటే ఇంకా రుద్దుకోవచ్చు.
దీ దీని మీద పట్టి అంతా చెయ్యి, ఎగస్ట్రా అయితే పక్కన ఆడగాలిద్ది.
సరే,
పక్కన పెట్టుకో, తర్వాత వేసుకో.
పక్కన పెట్టుకొని
ధనియాలు ఫ్రై చేసుకుని
పెద్దగా చెప్పు.
నువ్వే చెప్పు.
ఇంకా నాలుగు ఉన్నాయండి, మిగతా అట్లాగే రెండు రెండు చేసుకున్నాను. ఆ మసాలాకైతే ధనియాలు చెక్క వేపుతా ఉంది, లవంగం కూడా వేసిన. ఒక పక్క చపాతీలు కలుస్తుంది, ఒక పక్క మసాలాకి రెడీ చేస్తుంది. నేనేమో ఇంక ఈ ముద్దలు చేసుకొని చపాతీలు చేస్తున్నా. పులావ్ ఆకులు వదిన చపాతీ. ఇంక చపాతీ కాలింది కదా, ఇంకా చపాతీ చేసుకుందాం.
ఇంకోటి ఇది స్టవ్ ఆపుకుందాం.
అయితే ఆల్మోస్ట్ వేగినాయి కదా, ఇంకా వదిన స్టవ్ కూడా ఆఫ్ చేసుకుంది. ఇంక చపాతీ మీద ఆయిల్ పోసుకుందాం. అవి మిక్సీ పట్టాలి వదిన. అయ్యానా ఇంకేమేంటి?
కొబ్బరి అల్లం చిన్నులపాయ సరే పట్టేసుకుందాం మిక్స్.
కొబ్బరి, ఈ మసాలా వాటికి విడిగా పట్టుకుందాం. మా వదిన కూతురు అల్లరి చేస్తుందని భయం చెబుతుంది వదిన. ముగ్గురు పిల్లల్ని జావదా ఇచ్చుకోవాలంటే చేదారు కదండి అది ఆసిరి. సరేనండి, ఇంకా వదిన పక్కన మసాలా మిక్సీ పడుతుంది. ఇంకా ఏమో నేనైతే కాలుస్తున్నా అని చెప్పి ఇంక వదిన మళ్ళీ చపాతీలు అయితే చేస్తుంది. చేయటం కూడా అయిపోయిందండి, తొందర తొందరగా చేసుకున్నాము. కర్రీ ఒకటే చేయాల్సింది. ఆ మసాలా మిక్సీ పట్టడం అయితే అయిపోయిందండి. ఇంక మా వదిన టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా కర్రీలోకి గ్రైండ్ చేసుకుంటుంది. ఇంకా ఒక పక్క చపాతీలు కాలుతా ఉన్నాయి.
ఓయ్ అంటే మా వదిన అయితే కర్రీ కూడా చేస్తుంది. చెప్పు వదిన నువ్వే.
ఒక గంటన్నర ఆయిల్ వేసుకుందాం.
గంటన్నారా? పెద్దగానే చెప్పు, మాకన్నా నీకే ఫ్యాన్స్ ఉన్నారు యూట్యూబ్లో.
అబ్బా
ఇంకా నాకు పరోటా చే పరోటా చేయటం రాదని చెప్పి మా వదిన చూపిస్తుంది. ఆయిల్ పోసి
మసాలా మడత పెట్టి ఇక చేసుకోవటం.
అట్ట మడత పెట్టి కలరితే పరోటా వచ్చిందా? సరేనండి, మా వదిన అయితే పరోటా రాదని చెప్పి చూపిస్తుంది.
ఇంకేసా ఒకటే.
ఒకటా రెండా అయ్యి
అలానే అల్లం
అలానే వేసే వదిన చెప్పవేంది.
ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం,
ఉల్లిపాయ ఉల్లిపాయ టమాటా పచ్చిమిరప
టమాటా పచ్చిమిర్చి వేయించుకున్నాం. పరోటా వేయాలి.
తంత్ర అది హీట్ ఎక్కిందిగా తీసుకున్నాం కదా. మా వదిన చేసిన పరోటా ఇది ఎట్టొచ్చిందో చూడండి. పరోటాకైతే ఎక్కువ ఆయిల్ పూసింది అనమాట, బాగా వచ్చింది అని చెప్పి వదిన ఓ పక్క కర్రీ కూడా చేస్తూ ఉందన్నమాట. ఇది ఇలా వచ్చి నాకు నలపాలా?
మామూలు చపాతీకి దీనికి ఇది డిఫరెంట్.
ఏది గీతలు కూడా ఏం పడలేదుగా.
గీతలు అంటే లైట్గా
దానికి నలిపే పని లేదా?
ఇంకెందుకు నలుపుకోవచ్చు,
నలుపుకుంటే యాగపడదు.
ఇంకా బాగా వచ్చింది. అండ్ మామూలు చపాతీకి ఇట్లా రాదు కదా బెలూన్స్ అలా, దీనికి వచ్చిందిగా కలర్ కూడా దానికి దీనికి చేంజ్ లేదు.
కర్రీ పరిస్థితి ఏంది ఇంకా?
ఉడుకుతుందిగా.
ఏడకు పోయి వస్తున్నా మమ్మల్ని ఈడేదేమని చెప్పి నువ్వు అవి చెప్పు.
నేను ఎక్కడికి వెళ్ళలేదు. హాయ్.
ఇంకా ఏ మెల్లగా చపాతీలు తీ, మా కాడ ఉంది.
ఇంకా బాయ్. ఎక్కడ ఉంది
పరోటా తీసి తీస్తాను ఫస్ట్.
పరోటానా?
వదిన నేర్పించింది పరోటా.
అయ్యే బాబోయ్.
మీ ఆవిడ పరోటా తీయటం రాదా, చేయటం రాదంట.
నాకు పరోటా
అలానే కొంచెం కరివేపాకు వేసుకుందాం.
పెద్దగా చెప్పు వదిన, నాకంటే మీకు ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారని చెప్పలే మాకంటే.
కొంచెం కరివేపాకు వేసుకుందామండి.
అంత పెద్దగానా?
అది తిప్పు.
అదిగోండి
బాగా పనిచేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్.
అదిగోండి మా ఆయన చూడండి ఎంత బాగా పని చేస్తున్నాడు. అదిగోండి మా అత్తని కష్టపెట్టలేకుండా అదిగోండి మా వదిన కూడా కర్రీ చేస్తుంది ఇంకా.
పిల్లలంతా బియ్యం కింద పరవేశారండి, రాత రాజు చేశారు. ఏం చేస్తున్నావు బుజ్జి? అలాగే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరప పేస్ట్ వేగుతుందండి బాగా. చపాతీలో
ఓకే అండి, మొత్తానికి అయితే కూరలకి మసాలా కూడా వేసుకొని వేయించుకోవాలి. అక్క మా కోసం, మా సబ్స్క్రైబర్స్ కోసం ఆ మసాలా ఏం ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి చెబుతావా?
చూసారుగా, ధనియాలు, చెక్క, లవంగా
ధనియాలు, చెక్క, లవంగం, ఇంకా అల్లం వెల్లుల్లి, కొబ్బరి.
అంతే, అల్లం వెల్లుల్లి, ఉల్లిపాయ,
అల్లం వెల్లుల్లి అంటే వెల్లుల్లి అంటే ఉల్లిపాయే కదా.
వెల్లుల్లి అంతే.
దీన్ని బాగా వేగనీయాలి.
మసాలా అయితే బాగా వేగాలి ఫ్రెండ్స్.
మా వదిన మా వదిన మాట బాగుంటాయి అవునా కదా?
అబ్బా ఏం చెప్తాను కానీ
నిజం నిజం చెప్పు వదిన, బాగుంటాయి కదా నీ మాటలు.
ఆ మాటలు ఏం బాగుంటుంది ఫ్రెండ్స్.
సరేనండి, ఇంకా అక్కడ నుంచి మా చిన్నమాయి కూడా వచ్చారు. అత్త హాయ్ చెప్పు, అత్త బావా హాయ్ చెప్పు,
హాయ్, మూడు పెరిగి పడేస్తున్నాం.
వదిన నువ్వు కూడా,
హాయ్ ఫ్రెండ్స్.
చిన్నమాయ నువ్వు కూడా
నేను చెప్పను.
అవపడుతున్నావు చెప్పు మాయా, చెప్పు
పెద్ద మా ఆయన చెప్పమా చెబుతాడు.
మాయ, చెప్పు మాయ, అదిగో చెప్పు మాయా, చెప్పు మాయా. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరం అయితే ఇంకా చపాతీలు చికెన్ చేసుకొని తింటున్నాం.
ఏంటిది ఇది? దాంతో నీకెందుకు? పోరా పోరా.
వదిన ఇటు తిరగద్దు.
అది కూడా మసాలా వేగిన తర్వాత కారం వేసుకోవాలి. నాకు నేర్పిస్తుంది అనమాట కర్రీ ఇలా చేయాలి. నిజం నాకు రాదు, నిజం నేను రాని వచ్చినట్టు చేస్తా కానీ నాకు తెలియదు. నువ్వంటే సీనియర్, మా అన్నయ్య కొండి పెడతావుగా. పసుపు వేసే పని లేదు ఇంకా.
పసుపు ముక్కలు వేసింది, అదే సరిపోయిందిలే.
మా ముక్కలు పసుపు పసుపు ఎక్కువ తగ్గింది అనమాట ఉడకబెట్టుకుంటే.
కొంచెం కారం వేగద్దాం.
పచ్చివాసన పోయిన తర్వాత ముక్కలు వేసుకోవాలా?
మంచిది.
ఆశ్రీ ఇటు హాయ్ చెప్పు, బాయ్ చెప్పు. ఏం పేరు నీ పేరు? ఆచరిత. మళ్ళీ చెప్పు.
My name is Ashritha.
Ashri ఇటు ఆశ్రీ, ఆశ్రీ నీతో బలకనట్లయితే హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. My name is Ashritha అని, my name is Ashritha. పోనీతో బలకనం. ఇటు ఆశ్రీ హాయ్ చెప్పు. ఏం పేరు?
ముక్కలు కూడా వేసుకున్నాం.
ముక్కల్లో పసుపు ఎక్కువ వేసేసరికి ఇంక విడిగా పసుపు వేసుకోలేదండి.
సరిపోయింది, ఎక్కువ ఏం లేదు.
ఎక్కువ లేదా? మా వదిన అయితే ఇలా కర్రీ సూపర్గా చేసిద్దండి.
అంటే మూత పెట్టుకుని కొంచెం ఆగినాక వాటర్ వేసుకుంటాం.
వదిన నువ్వు కూడా ఛానల్ పెట్టావు కదా ఆశ్రితకి?
పెట్టాకనే.
ఏం ఛానల్ చెప్పు చూస్తారు.
అది ప్లేస్గా కట్ అయిపోయింది.
మళ్ళీ స్టార్ట్ చేయవా?
ఇంట్రెస్ట్ పోయింది నాకు.
అదేంది ఒకసారి చెప్పు చూస్తారుగా ఆ వీడియోలన్నా.
ఆశ్రిత ఆదర్శ్.
ఇద్దరికి విడివిడిగా పెట్టావా?
అంతే.
ఆ రెండు ఛానల్ పెట్టి ఆపేసావా? ఎందుకు ఆపేసి?
ఒక ఛానల్ ఆశ్రీ ఆదర్శ్
పేరు.
ఏం చేస్తున్నారు మా? నువ్వేందో చేస్తున్నావు అట్ట?
ఇవాళ దగ్గర పడిపోతుంది.
ఇంకో కంట తీసుకొచ్చేది. వాటర్ వాటర్ వేసాను, కొంచెం పసుపు ఉప్పు వేసుకుందాం టేస్ట్కి.
నా వదిన అన్ని సరిపడనట్టుగా వేసింది, ఎందుకంటే వదినకి ఎక్స్పీరియన్స్ ఉంది కదా, అన్ని సూపర్ చేసి. నిజం వదిన?
కొంచెం మూత పెట్టుకో.
అబ్బా అయిపోయినట్టే కూర.
ఏంది మీ కొడుకు కూతురు
గోల గోలే కొంచెంసేపు ఉండరు.
పిల్లవా?
కొత్తిమీర కోసేస్తాను.
సన్న సన్న సన్నగా మా వదిన అయితే కొత్తిమీర దొరుకుతుందండి కర్రీలు వేయాలని చెప్పి.
మీరు అట్టేస్తారా మరి? సన్నంగా వేయరా?
నేను లడ్డు లడ్డుగా వేస్తాం, మొత్తం వేస్తాం. ఇంకా
కొత్తిమీర చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం.
కొత్తిమీర అంటే మరి కొత్తిమీరతో పచ్చడి చేయొచ్చుగా,
చేస్తా, చేసుకుంటాగా.
మాకు చేయవచ్చు ఒకసారి.
కూర కూడా అయిపోవచ్చు. ఇంకొంచెం మూత పెట్టేసుకొని
కొత్తిమీర వాసన పోయేదాకా పెట్టుకోవాలి మూత ఇంకా.
ఇంకా ఆపేసుకోవచ్చు.
సరేనండి, ఇదిగో కర్రీ కూడా రెడీ అవుతుంది కదా.
అయిపోయింది కూర.
ఇంకా చపాతీలు చేసి అన్నం కూడా ముందే వండేసారు మేము వచ్చేలోపే. ఇంక మేమందరం కలిసి తినే వీడియో అయితే చూపిస్తామండి, తప్పకుండా చూడండి. వదిన ఇప్పుడు చపాతీలు చేసాం కదా, తర్వాత ఏం చేస్తాం ఇంకా?
ఇంకేమన్నా తింటానండి, ఆకలి అవుతుంది.
అందరం కూర్చోనా? అందరం కూర్చొని తినేదైతే చూపిస్తాం, చూసేయండి.
అన్నం
హాయ్ అండి మీ అందరికీ. నేను ఇప్పుడే ఇంకా మన పెద్ద ఇంటికి వచ్చేసాను అనమాట. మా చెల్లెలు ఈరోజు స్పెషల్ చేసింది ఏంటిదమ్మా?
పరోటా
ఆహా, పరోటా చికెన్ కర్రీ అండి. ఇంకా కొంచెం స్పైసీగా బాగా చేసింది. నేను ఇప్పుడే మన హోటల్ ప్రారంభించాం కదా, పునుగులు గారెలు బజ్జీలు అని చెప్పి అరిసి అరిసి గొంతు పోయింది. మా అమ్మ మా ఇంకా మా అమ్మగారు ఏదో చేస్తున్నారు చూడండి.
అబ్బాయి పెట్టి సుబ్బుకి
ఇదిగో
అమ్మ మీద తోసేసా.
ఓకే, పోయి చేయకూడదు నీళ్ళ.
వదిన తింటున్నావు కానీ ఎట్టని చెప్పపోయింది నువ్వు.
నేను చేసుకుంది సూపర్గా వండుకున్నట్టుండేది.
అంతే అంతే.
మీ తమ్ముడు ఏం చేస్తాడు అడుగు.
సరే అండి, దుర్మార్గులు ఇద్దరు తింటున్నారు కానీ నాకు ఇంతవరకు మా అమ్మగారు ఒక్క చపాతి కూడా మొహం నూకలేదు.
ఎట్టుంది ఏంది బావా?
ఇట్నే చూస్తా ఉన్నాను, ఏం చేయమంటావు అమ్మా? చపాతి మొహం నూకుతా వెళ్ళమంటావా?
ఇంకా ఎందుకు మొహాన్ని ఏదేమంటే
ఎట్టుంది బావా?
మొత్తం అయితే దోశ అంది, దోశ అనేది చేపలు టేస్ట్ అయితే బాగానే ఉంది, బాగానే ఉంది.
ఆ శ్రీ చపాతీ ఎట్టుంది?
ఎట్టుంది? సూపరా సూపరా
ఏం చెప్పట్లేదుగా.
మరి మరి మరి
అన్నా
మా బావ కోసం వస్తుంది అన్నం వేడి వేడిగా.
మంచిలే మంచిలే, ముందు కూలింగ్ నీ గొంతు కావాలంది కడుపులో.
కూలింగ్ వాటర్ పెట్టాడు.
ఆగంటే కూలింగ్ వాటర్ ఫ్రిడ్జ్లో పెట్టాం.
ఫ్యాన్ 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 అయినామా? చేతులు నీళ్ళు కడుక్కోవడానికి అయినామా?
అన్న మరి ఇరవై వేలు డబ్బులు ఎట్రా బాగా డబ్బులు ఇస్తాను, డబ్బులు ఏమంటారు బావా?
ఏ దేవాయ నమః.
కూలింగ్ వాటర్ ఇదిగో.
ఉన్నాయా?
ఆమె దాని కూడా కూలింగ్ ఎట్ అవుతుంది అదే
డబ్బులు కూడా లేవు ఇండిషన్.
మా బావ పద్ధతిగా కింద కూర్చున్నాడు. ఇంకా మీరు కూర్చారు కింద మీరిద్దరు
కింద కూర్చుంటే
మాకు ఇది పద్ధతే.
పద్ధతేనా?
పెద్దోడు ఎప్పుడైనా పద్ధతిగా ఉండాలి.
పిల్లలు బ్యాచ్ చేసుకుని అలా వాడు సేల్ చేస్తున్నాడండి,
ఆ?
అడిపెట్టు
ఏ, ఏ బాబు అదిగో చియా అత్త కడిచి తినిపో.
బ్యాటింగ్ పెడుతున్నాడా? అత్తకాడికి రాడు.
ఆ, తాత
మంచిగా
పిల్ల బ్యాచ్ బాబు ఎట్టని చెప్పపోయింది, ఉదయం చేసింది.
అబ్బా
మా అమ్మాయి కూరలు సూపరు, తిరిగే ఉండదు.
ఉమ్, మక్కాయ
మా అక్కయ్య చేసే కూరలకు బాగుంది వస్తుంది. మా అక్కయ్య చేసే కూరలకు బాగుంది వస్తుంది. అది చెప్పాలా?
చూసింది అనుకో కొన్న కూడా ఆడదు ఇంకా.
సూపర్ సూపర్ మా అక్కయ్య కూరలు కూడా.
నీకు ఉన్నాయా?
ఎస్ బాబు ఇటు హాయ్ చెప్పు.
నాకమే
బుజ్జి కొంచెం
మూడు ఇగో మూడు ఉండే
నీకు ఉంచుకున్నాను నీతో నీకు
వాడికి ఒకటి ఇంక ఒకటే సన్నమై
ఆశ్రీ ఆశ్రీ ఎస్ బాబా హాయ్
నాకు చాలే.
పిలవన్నారు ఉంచు.
చెప్పు. హాయ్ బాబాయ్ ఏడి
హాయ్
ఇదిగో.
బాబాయ్ మరి బాబాయ్ ఇదిగో వీడియో ఇది.
అత్తని పిలువురా ఒకసారి అన్న వీడియోలో. అరే అత్త పోయిన అత్తని పిలువురా.
ఏది ఉంది అత్తయ్య? మా నిమ్మ అమ్మ నిమ్మకాయ ఉందా?
నమ్మకాలే
జల్దీ.
అట్లేదు రెడీ చేశారు.
ఆడమ్మా మంచిది
కూలింగ్ అమ్మా
మంచిది అమ్మా.
నువ్వు రజా, నువ్వు ఈడు పసిబెట్ట, నువ్వు జాగ్రత్తగా ఉంటే మంచిది. మొన్నగట్టు దొంగ సోపు తాగి నువ్వు
పెట్టే వాడు పసి బిడ్డ.
దాని కూడా రెండు రోజులు అవుతుంది.
ఏం చేస్తుంది?
హాయ్ ఫ్రెండ్స్ బావా హాయ్. ఏమో చెప్పేదిరా రే, ఏ నొక్కుతున్నారు నువ్వు?
ఆన్ చేసా హాయ్ చెప్పు మా నాన్న కడగ పోయి.
హాయ్ అండి, మా కెమెరామ్యాన్ గంగతో రాంబాబు తీస్తుంది వీడియో.
కెమెరా గంగతా రాంబాబు.
అబ్బు అబ్బు బిర్యానీ
సూపర్.
అబ్బో ఏరా ఇది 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 ఇంకా బావా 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 తీ
అత్తని చెప్పు, అత్తని చెప్పమని అదిగో అత్తని చెప్పు.
అమ్మా ఉప్పే
బావా. ఏయ్ సూపరా చెప్పు, హాయ్ అని చెప్పు.
అందరూ చూపిస్తాడు.
ఇక అరే మా అబ్బాయికి చూడు చెప్పు హాయ్ చెబుతాడంట.
మా వాడి మోగ మనసులు సినిమా
అబ్బు వాళ్ళ బాబాయ్ గారికి
హాయ్
వీడు ఆన్లో ఉంది, అది ఆన్లో పెట్టండి.
చాలే.
ఆయనే పెట్టుకున్నాడు కొద్దిగా.
బాగా ఉంది.
ఆలయం పెట్టాడు. అమ్మమ్మ అమ్మ అమ్మ అబ్బాయి అబ్బాయి భలే క్లారిటీ చేస్తున్నాడా బావా.
ఇంకా అబ్బాయి అబ్బాయిని చూపిద్దా? Hi hi hi
దీంట్లో కూడా సాల్ట్.
hi hi.
Okay అండి, మొత్తానికి అయితే మా ఇంటికాడ సరదా సరదాగా గడిచిపోయింది.
లాగిచ్చేసి
మొత్తానికి అయితే చికెను చపాతీలు లాగించేసాం కడుపు నిండా. అయితే చాలా రోజుల తర్వాత మా ఇంటికాడ ఫస్ట్ టైం తింటాం, అంటే ఇప్పటికి టూ మంత్స్ అవుతుంది. ఇప్పుడైతే అది
అల్లుడు చిన్న అల్లుడు
మా అల్లుడు, చిన్న అల్లుడు, పెద్ద అల్లుడు, మా అమ్మ, మా అక్కాయి, బుజ్జి, మా నాన్న స్నానం చేయడానికి వెళ్ళాడు.
కోడలు
ఇదండి సంగతి మొత్తానికి అయితే మా ఫ్యామిలీ అయితే ఇలా ఈ విధంగా ఉంటుంది.
వాడి కెమెరా
ఏం చేయడం కొంచెం మా వాళ్ళని చూడండి.
Hi friends,
మెరిసిపోతున్నాడు పుట్టినప్పుడు కర్రీగా ఉండి.
అల్లుడు
మా కూతురు అయ్యోలే చూసినంత మాత్రం.
గోల్డ్ అంటే మైసూర్ గోల్డ్ అవుతుందండి మా అక్కయ్య, అందుకని గోల్డ్ అంటుంది. బాగానే పని చేస్తుంది కొంచెం వాటికి. ఇదండి సంగతి. మొత్తానికి అయితే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.